ఏం పేరమ్మా?
అరణి.
అరణి. ఏం చేస్తాం?
కూరగాయల వ్యాపారం.
కూరగాయల వ్యాపారం. ఎట్లా సాగుతుంది?
బాగానే ఉంది.
అవునవును. ఇట్లా మీరు పండిస్తారా?
మా కొనుక్కొస్తాం,
కొనుక్కొస్తారు. ఎక్కడ ఉంటారమ్మా?
వెనకాల ఉంటాం.
పేరు ఏం పేరు? ఏరియా పేరు?
ఆలుగడ్డ బాయ్, మెట్టు కూడా ఆలుగడ్డ బాయ్.
ఎట్లుందమ్మా కాంగ్రెస్ గవర్నమెంట్?
ఏమి ఎట్లున్నా ఇంకా మేము తిరిగేది ఉందా అన్న. మా వ్యాపారం మాకు పొద్దున్నలే వేసి ఇదే బిజినెస్ మాకు.
సంక్షేమ పథకాలు ఇస్తున్నారట కాదు, ఐదు వందల సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు
ఏం లేదు అట్లా మాకు ఇప్పటిదాకా.
వస్తలేవా? అయ్యో గవర్నమెంట్ ఇస్తా అంటుంది, ఇస్తున్నా అంటుంది.
మేము మాకైతే ఏం రాలేదు,
మీకైతే ఏం రాదు. పింఛన్లు పెంచిరా? నాలుగు వేలు ఇస్తా, రెండు వేలు వస్తున్నాయా?
లేదు రెండు వేలే.
మరి ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది ఎందుకు ఉండదన్న, సంసారం ఎలా తీసుకోవాలంటే ఇబ్బంది ఉండదు. అన్ని విధాలు ఎలా తీయాలంటే
మార్పు రావాలని కోరుకున్నారు కదా, ఎట్లా ఉంది గవర్నమెంట్ మరి?
మార్పు రావాలని కోరుకుంటే ఏం మార్పు లేదు, ఇదే మార్పు. ఎట్లుందో అట్లనే ఉంది.
ఎట్లుందో అట్లనే ఉంది.
పాతప్పుడు ఎట్లుందో అట్లనే ఉంది. ఇంకా పాతప్పుడే నయం ఉండే ఇప్పటికంటే.
పాతప్పుడైనా ఏమన్నానా కేసీఆర్ ఉన్నప్పుడే?
అప్పుడే నయం ఉండే.
ఎందుకమ్మా?
అవును, మళ్ళీ అప్పుడే ఏదైనా కొనాలన్నా అగ్గో సగ్గో ఉండే. ఇప్పుడేంది అన్నీ పిరమే. ఏది కొనాలన్నా అప్పుడు బియ్యం కొనాలన్నా నలభై రూపాయలు కిలో ఉండు, ఇప్పుడు అరవై రూపాయలు కిలో తెచ్చుకొని తినాలంటే. ప్రతి ఒక్కటి కొనాలన్నా రేటే ఉంది, రేటే ఏం తక్కువ లేదు.
రేట్ ఏం తక్కువ లేదు.
అందుకే మమ్మల్ని కొట్టి మాకే పెడుతున్నారు, వేరే ఏం లేదు.
మిమ్మల్ని కొట్టి మీకే పెడుతున్నాడా?
మాకే పెడుతున్నారు, ఇంకేం తక్కువ ఏం లేదు.
ప్రజాపాలన అంటుండు కదా revanth reddy,
అసలు ఎందుకు వచ్చిండో కూడా మాకు అర్థం కాలే.
ఎందుకు వచ్చినా అర్థం కావట్లేదు. ఎందుకమ్మా?
అవును, మరి ఏం చేస్తున్నాను ఏం చేస్తున్నా ఏం లేదు చేసింది.
మహిళలను కోటీశ్వరం చేస్తాడట.
ఇదే రోడ్డు మీద బతికే మాది కోటేశ్వర్ కనిపిస్తలేదా? పొద్దున ఆరు గంటలకు వస్తాం రోడ్డు మీద అంటే రాత్రి పన్నెండు అవుద్ది మాకు. ఇదే కోటేశ్వర బతుక మాకు చేసేది ఆయన ఏం లేదు.
కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తాడట,
అక్క ఆయన చేసినాడు, మేము చూసినాడు.
అంతేనా?
ఆశ ఏం
నమ్మకం లేదా? ఎందుకమ్మా సీఎం చెప్తా ఉన్నాడు, మీకు నమ్మకం లేదా?
ఏం లేదన్న, ఆయన చెప్తాడు చేస్తాడన్న గ్యారంటీ ఏం లేదు మాకు.
చేస్తారని గ్యారంటీ లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలన్నీ వస్తున్నాయా పోనీ?
ఇంతకుముందు వచ్చిన కేసీఆర్ ఇచ్చినయే ఇప్పటికి మేము తింటున్నాము, మాకు వస్తున్నాయి అంతే. వేరే కానీ ఈయన వచ్చినాక మాకు కొత్తగా ఇచ్చింది ఏం లేదు, మేము తిన్నదేం లేదు.
అంతే. మరి ఈయన ఎందుకు మరి కొత్తగా వచ్చి
ఎందుకు వచ్చిండు ఆయనకి ఎరక, పైసలు ఎక్కువ ఉండి ఆయన వచ్చిండు అంతే. వేరే సీఎం కావాలన్నారు వచ్చిండు, మా మీద సంపాదించుకోనికి వచ్చిండు అంతే, వేరే ఏం లేదు.
మేమే సంపాదించుకుని వచ్చిండు.
మా మీద సంపాదించుకోనికి, ప్రజల మీద సంపాదించడానికి వచ్చిండు కానీ ప్రజలకు పెడతారది ఏం లేదు. ఆయన
ప్రజలకు ఏం పెడతలేరా?
ఏం పెడుతుందో కనిపిస్తలేదు మాకు. ఇప్పుడు ఆయన వచ్చి ఆయన రెండు సంవత్సరాల సంవత్సరము చేసింది ఏం లేదు, పెట్టింది ఏం లేదు. కేసీఆర్ చేసిన పనులే కనిపిస్తున్నాయి ఈడ,
ఈయన చేసింది ఏం లేదు.
ఆయన చేసిన పనులే కనిపిస్తున్నాయి అన్నీ.
ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలైనాయి అంటున్నామా? నిజంగా అమలైనాయా? నువ్వు చెప్పు ఒక మహిళగా.
మాకైతే తెలియదు అన్న, మాకేం కా రాలేదు, మాకేం తెలియదు.
ఏం తెలియదు. కరెంటు ఫ్రీ వస్తలేదా? వస్తలేదు. సిలిండర్ ఐదు వందలకు వస్తలేదా?
అవే వెయ్యి రూపాయలు కడుతున్నాం, వెయ్యి రూపాయలే కడుతున్నాం సిలిండర్.
అదే వెయ్యి రూపాయలు కడుతున్నారు. మహిళలకి రెండు వేల ఐదు వందలు నాలుగు వేల పింఛన్లు ఇస్తా అన్నాడు,
అవన్నీ ఏం లేవు. కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తున్నాయి, అవే వస్తున్నాయి.
అదే వస్తున్నాయి. కళ్యాణ లక్ష్మితో బంగారం ఇస్తా అన్నాడు,
అవన్నీ ఏం లేవు, ఏం రాలే మాకేం లేవు.
ఏమి రాలే, ఏం వస్తలేవు. ఏమనుకుంటారు జనాలు? ఏమనుకుంటారు కాంగ్రెస్ గురించి?
జనాలు ఏమనుకుంటారు, ఎవరు సేఫ్టీ ఉన్నోడు సేఫ్టీ అనుకుంటుండు, సేఫ్టీ లేక కష్టపడాలి మా బతుకు గిదే అనుకుంటున్నాం, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం లేదు.
ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారటగా?
ఏమో మాకైతే ఏం లేవన్న,
మీకైతే ఏం లేదు. ఎట్లుంది వన్ ఇయర్ పాలన ఎట్లుంది మరి?
మాకేం లేవు.
సంవత్సర పాలన.
ఏమి ఎట్లుంది, ఇదే కష్టం చేసుకొని తింటున్నాం, మా కష్టం మేమే తింటున్నాం, మా బతుకు మేమే బతున్నాం. మాకైతే గవర్నమెంట్ సొమ్ము ఏం లేదు. కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు తప్ప ఏం లేదు మాకు గవర్నమెంట్ సొమ్ము. ఆ రెండు వేలే మా గవర్నమెంట్ సొమ్ము అంటే మేము తింటున్నాం, అంతకంటే ఎక్కువ మాకేం లేదు.
అది కేసీఆర్ ఇచ్చింది.
కేసీఆర్ అప్పటి నుంచి అవే రెండు వేలు ఇచ్చిండు, ఇప్పుడైనా అవే రెండు వేలు వస్తున్నాయి. ఆయన పెంచిన రెండు వేలు రెండు వందలు పెంచిన వెయ్యి రూపాయలు చేసిండు, వెయ్యి రూపాయలు వెయ్యి రెండు వేలు చేసిండు, అవే వస్తున్నాయి, అవే తింటున్నాం. గవర్నమెంట్ సొమ్ము అంటే ఆ రెండు వేలే, అంతకంటే ఎక్కువ మేము ఏం తినం
ఆ రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా, నాలుగు వేలు చేస్తలేడు.
లేదు.
ఇబ్బంది అవుతుంది కదా చాలా, ఇబ్బంది అవుతుంది కదా చాలా.
ఇబ్బందే ఉంటుంది, మా కష్టాలు మేము చేసుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు. పొద్దున్న లేచి రాత్రి పన్నెండు గంటల వరకు, పొద్దున ఐదు గంటలు లేచి రాత్రి పన్నెండు గంటల దాకా ఇదే కష్టం, మాకు ఇబ్బంది ఉండదా?
ఏం చెప్తాము ముఖ్యమంత్రికి?
మేమేం చెప్పమన్నా.
ఆయన అన్న పథకాలు ఒక్కటి కూడా రాలేదు మాకు ఇంతవరకు. ఆయన చెప్పిండు కానీ ఉట్టి బూతకం మాటలు చెప్పిండు, అవతల పడ్డాడు కానీ ఏం లేదు, రాలే రాలే ఒక్క రూపాయలు మాకు లేదు, ఏం రాలేదు మాకు, ఏది రాలేదు.
ఆరు గ్యారెంటీలు రాలేదా? ఏవి ఫ్రీ బస్ పెట్టిండుగా,
ఒక ఒక పిరి బస్ వస్తుంది, అంతకన్నా మించింది ఏం లేదు, ఏం లేదు.
అంతకంటే మించింది ఏం లేదు. ఫ్రీ బస్ ఎట్లుంది మరి?
పిరి బస్ అంటే ఇక మా ఉంది, ఇక పోతున్నాం వస్తున్నాం అంతే. ఎప్పుడన్నా ఒకసారి వస్తారు వస్తారు, ఎట్లా పోతారు అట్లా పోతారు వస్తారు అంతే.
ఐదు వందల సిలిండర్ వస్తలేదా?
వస్తలేదు మాకు, మాకేం లేదు, ఇస్తలేరు నాన్న, ఏమి ఇస్తలేరు.
ఇస్తున్నట్టుగా మరి
వెయ్యి రూపాయలు పెట్టుకుంటున్నాం మేము.
ఏమంట వెయ్యి రూపాయలు పెట్టి తీసుకో. అధికారులను అడిగితే ఏమంటున్నారు మరి?
అయ్యో వాళ్ళు ఇయ్యని మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చేయాలి, వాళ్ళు ఇస్తేనే కదా మేము ఇచ్చేది, మా వాళ్ళు ఇయ్యని మేమేం చేస్తాం అంటారు.
సిలిండర్ ఏమైనా వస్తుందా ఐదు వందలకు మరి?
ఐదు వందలకు అసలే లేదు సారు, మాకు అసలే లేదు. నేను ఏం చేస్తాం, అది మేము వెయ్యి రూపాయలు పెట్టే కొంటున్నాము.
వెయ్యి రూపాయలు ఫ్రీ కరెంట్ వస్తలేదు. ఓకే.
పిరికాదు అంటే మాకేం లేదు,
మహిళల్ని రెండు వేల ఐదు వందలు ఇస్తాను.
ఏం లేదు, మాకేమి ఇవ్వలే, ఇస్తలేరు మాకు.
ఎట్లా అనిపిస్తుంది revanth reddy పాలన?
ఏందా రేవంత్, మేము కష్టం చేసుకోవాలి తినాలి కానీ ఎవరేం పెట్టేది ఏం లేదు. మమ్మల్ని కొడుతురు, మాకే పెడుతురు అంతే, మాకేం ఇచ్చేది ఏం లేదు.
కోటీశ్వరం చేస్తారటగా
ఎవరు ఎవరిని చేసిండు, ఎవరిని చేసిండు, ఎవరిని ఏం చేయలే, revanth reddy చేయలే ఇంతవరకు.
revanth reddy.
మా కష్టం మాకే, మా దగ్గర మా గుంజుకొని ఇంకా మాకు పెడతా పెడతారు, లేకపోతే లేదు అంతే. మాకేమి చే అంతే, మాకేమి చేయలేదు.
అంతే అంట. కొన్ని పింఛన్లు ఏమైనా పెంచారా అమ్మా?
పింఛన్లు లేవు, ఏం లేవు, ఏం అది గెలిచేదాకానే అమ్మాయి అంటారు, అవతల దగ్గర రాళ్ళు పడతారు అంతే, రాళ్ళే పడతారు.
మరి మార్పు కావాలనుకున్నారు కదమ్మా,
మార్పు కావాలనుకుంటే మా మీదనే రాళ్ళు వేసి రాళ్ళు మా మీదనే రాళ్ళు వేస్తారు, అంతకన్నా మించింది ఏం లేదు ఇక.
మీ మీదనే రాలేదు.
మా మీదనే రాళ్ళు వేస్తారు.
ఎట్లుంది మరి మీ జీవనాధారం ఎట్లా? పథకాలు వస్తలేవు,
ఏ బతకాలు మాకు లేవయ్యా, మేము కష్టం చేసుకుంటున్నాం బతుకున్నాం అంతే, అంతకన్నా ఏం లేదు.
గవర్నమెంట్ మీద ఆధారపడతలేరు. పొలం ఉందా అమ్మా?
ఉంది నాకు,
పొలం మరి రుణమాఫీ ఏమైనా రుణం తెచ్చుకున్నావా?
ఆ తెచ్చుకుంటున్నాం. అది కాలే.
అయిందా మాఫీ? చేసినట్టే రెండు లక్షల వరకు మాఫీ కాలేదు.
లేదు మాకు.
రైతు భరోసా పడలేదు.
కట్టేసుకున్నాం మేము, అంతకు మునిపే కట్టేసుకున్నాం. కానీ మాకు కట్టేసుకున్నాం, ఆయన కట్టినాం.
అంతకుముందు అంతకుముందే కట్టినావా? అయ్యో మరి మాఫీ అవుతుండగా revanth reddy వచ్చిన
మాకే గట్లని చెప్తారు, అట్లని చెప్తారు. కానీ ఇంకా మా అంటారు, మళ్ళా ఎగసికి మళ్ళీ వేస్తారు. అంతకు మునిపే మేము కట్టేసుకున్నాము, మాకేం లేదు. మాకు కట్టేసుకున్నాం అక్క, ఉన్న వాళ్ళకు మాకు లేదు, మాకు లేదు, మేము కట్టేసుకున్నాము.
జంగమ్మ నా పేరు.
ఏం చేస్తూ ఉంటారు?
ఇక అది ఇదే ఆకుకూరలు అమ్ముతాము.
ఆకుకూరలు అమ్ముతారా? ఎట్లుంది గవర్నమెంట్ చేంజ్ అయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, పథకాలు వస్తున్నాయా? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను,
ఏదో మన పొలాలకు వేస్తామని వేస్తలేరు కదా.
రైతు భరోసా వచ్చిందా?
రైతు బజార్ వస్తలేవు.
వస్తలేదు. ఎట్లుంది గవర్నమెంట్ పాలన
ఇక ఎట్లుంది ఇక మెల్లగా వేస్తాం, ఈ నెల కాబట్టి ఆ నెల వేస్తామని అని జరుపుతుర్రు.
అంటున్నారు?
ఈ పండుగ వెళ్ళాక వేస్తామంటారు, సంక్రాంతి పండుగ వెళ్ళాక వేస్తామంటారు. ఇక మరి ఇక పండుగ వెళ్ళేదాకా మరి ఐదు ఉందేమో.
ఇబ్బంది ఉందా రైతులకు మరి?
మాకు ఇబ్బంది అంటే ఇక ఎప్పటిలాగానే ఉంది కదా, కరెంటు ఉంది, నీళ్ళు ఉన్నాయి. మరి ఇక పండించేది పండిస్తూనే ఉన్నాం.
పండించే పండిస్తున్నారు. పథకాలు వస్తున్నాయమ్మా?
ఇక పత్తికాలే కదా, భూమి పైసలు వేస్తలేడు, పొలం పైసలు వేస్తలేడు, అవి వస్తలేవు, వస్తలేవు.
పొలం పైసలు ఒకటే ఇస్తలేరు. మీకు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, వస్తున్నాయా?
ఆయన చెప్పినా వేస్తలేడు.
ఫ్రీ కరెంట్
తిరిగారంటే అంటే ఇక ఎక్కువ కాలినలకు ఒక కరెంటు బిల్లు వస్తుంది, తక్కువ కాలినలకు మాపి వస్తుంది.
revanth reddy చెప్పిన హామీలు ఏం వస్తలేవు అయితే?
అదే మహిళలకు రెండు రెండు వేల ఐదు వందలు వేస్తున్నాడు, అవి వస్తలేవు, అవి వస్తలేవు.
వస్తలేవు. నాలుగు వేల పింఛన్లు పెంచుతా అన్నారు,
అవి నాలుగు వేలు పింఛను అన్నది అవి వస్తలేవు,
అవి కూడా వస్తలేవా? ఐదు వందల సిలిండర్ వస్తుందా పోనీ?
అది కూడా రాదు, అది కూడా వస్తలేదు.
వస్తున్నట్టుగా ఐదు వందలు, అది కూడా
ఏడొస్తుండే ఇంక ఇయ్యనేలే. అవే మనం వెయ్యి రూపాయలు పెట్టే కొంటున్నాం మేము, ఇంకా అవి కూడా రాలే.
అవి కూడా రాదు.
మూడు పద్దులు వస్తాయని చెప్పి అవి వస్తలేవు. మరి ఇక ఎప్పుడు పంపిస్తాడో
కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తా అన్నారు కదా, వస్తున్నాయి ఎవరికైనా?
అది ఏది అది రాలే, అది కూడా లేదు.
ఏం లేదా?